హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మెల్లిగా కథలో ఒక్కొక్క సస్పెన్స్ రివీల్ అవుతుందండి. మీరు అసలు స్కిప్ చేయకుండా చదివేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకేమనిపించిందో అది కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చదవడానికి ప్రయత్నించండి. కొన్ని కొన్ని సస్పెన్స్లు మిస్ అవుతాయి. నేను డైలీ ఎపిసోడ్స్ ఇచ్చేస్తాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi thirty fourth part. పెద్దమ్మా పెద్దమ్మా హాల్లో నుంచి గట్టిగా అరిచాడు సృజన్. సృజన్, ఎన్నాళ్ళకి వచ్చావు? రారా అంది రోహన్ తల్లి. రోహన్ ఎక్కడ పెద్దమ్మా అని అడిగాడు కోపాన్ని అణుచుకుంటూ. వాడు నీ అన్నయ్య, మర్చిపోయావా అని అడిగింది రోహన్ తల్లి రేఖ. అన్నయ్య అంటే ఎవరు? తమ్ముడు బాగోగులు చూసుకునే వ్యక్తి, తమ్ముడి మీద ఆప్యాయత చూపించే వ్యక్తి, తమ్ముడిని సరైన దారిలో నడిపించే వ్యక్తి. కానీ ఇక్కడ అలాంటిదేమీ లేదు పెద్దమ్మ, జరగట్లేదు అని విరక్తిగా అన్నాడు సృజన్. సృజన్, అసలేం జరిగింది అని అడిగింది ఆవిడ. ముందు రోహన్ ఎక్కడ పెద్దమ్మా అని అడుగుతుంటే అక్కడికి వచ్చాడు రోహన్ కన్నింగా నవ్వుకుంటూ. హలో my dear brother, అతను స్టైల్గా సోఫాలో కూర్చున్నాడు. ఛీ, సిగ్గులేదు నీకు? నీ తమ్ముడికి కాబోయే భార్యని పెళ్లి చేసుకుంటాను అంటావా? చెప్పుకోవడానికే అసహ్యంగా లేదు అని చిరాకుగా చూశాడు సృజన్. ఎందుకు అసహ్యం? ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో పాటు తన క్యారెక్టర్ కూడా నచ్చింది. నా ఇంటి పరువు ప్రతిష్టలు తన వల్లే నిలబడతాయి అన్నాడు పొగరుగా. మనిషివేనా నువ్వు? స్వయాన నీ తమ్ముడికి కాబోయే భార్యను కోరుకోవడానికి తలుచుకుంటే కంపరంగా ఉంది. అయినా నువ్వు అనుకున్నది జరగదు. శ్రేష్టకి చిన్న హాని కలిగిన చంపేస్తాను అన్నాడు వేలి చూపిస్తూ. హాని నేనెందుకు చేస్తాను? నేను పెళ్లి చేసుకునే అమ్మాయికి చిన్న గీత అయినా పడనిస్తానా? కానీ నిన్ను తన మనసులోంచి తొలగించేస్తాను. ఆ టైంలో రోహన్ ముఖం రాక్షసంగా మారిపోయింది. షటప్ రోహన్ అన్నాడు సృజన్ గట్టిగా. రోహన్ ఇంకా ఇంకా నవ్వేశాడు. చూడు రోహన్, నా శ్రేష్ఠ జోలికి గాని ధరణి జోలికి గాని వస్తే పుట్టగతులు ఉండవు నీకు. ఇది హెచ్చరిక కాదు, జరగబోయే నిజం. నీకు తమ్ముడిగా ఇన్నాళ్ళు మర్యాదగా చూశాను. కానీ ఇప్పుడు నువ్వు ఆ అర్హత కోల్పోయావు. ఈ గొడవకి ముగింపు చావే పరిష్కారమైతే ఖచ్చితంగా చావు కళ్ళ చూడాల్సి వస్తుంది అని అక్కడి నుంచి విసురుగా బయటకొచ్చేశాడు సృజన్.
ఎవరండ చూసుకుని తనకే వార్నింగ్ ఇస్తున్నాడు. పళ్ళు నూరుకుంటూ కూర్చున్నాడు రోహన్. తన వైపే చూస్తున్న తల్లితో కాసేపు మాట్లాడాడు. ఆవిడ విస్తుబోయి చూసింది కొడుకుని. మరోవైపు ఏ వీక్షు వీక్షు మీ బావ, వీక్షు ఫ్రెండ్ అనింది. మా బావ అంటే గగన్ వచ్చాడా? ఎంత వద్దనుకున్నా ఏదో లోపల సంతోషం ఆమెకి. వెంటనే తల తిప్పి చూసింది వీక్ష. చేతన్ కనిపించాడు. స్నేహితురాల వైపు కోపంగా చూసింది. ఎవరే బావా అని గట్టిగా అరిచింది వీక్ష. అదేంటి అలా అంటావు? తను మీ బావ కదా, ఎన్నిసార్లు చూడలేదు, నువ్వే కదా చెప్పావు నవ్వు ఆపుకుంటూ అంది తన ఫ్రెండ్. షడప్, మా అత్తయ్య కొడుకు అని చెప్పాను కానీ నాకు బావ అని చెప్పలేదు. ఇంకోసారి అలా అన్నావంటే చంపేస్తా. ఆ రెస్టారెంట్లో నుంచి గబా గబా బయటికి వచ్చింది వీక్ష. ఏదో బిజినెస్ వర్క్ మీద అక్కడికి వచ్చాడు చేతన్. అతడు వీక్షని గమనించలేదు. తన పియ్యేతో మాట్లాడుకుంటూ బయటికి వచ్చేశాడు. ఫ్రెండ్స్ బ్రతిమాలుతుంటే చిరాగ్గా ముఖం పెట్టుకుని కారు దగ్గరికి నడుస్తోంది వీక్ష. ఏమైందో అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు చేతన్. What happen? అతను ఎదురుగా కనబడగానే కాల్ చేసేలా చూసింది వీక్ష. అతడికి ఏ సమాధానం చెప్పకుండా గబగబా కారు వైపుకి వెళ్ళింది. వెనకే వస్తున్న ఆమె స్నేహితులకి అడ్డుపడి విషయమేంటి అని అడిగాడు చేతన్. వాళ్ళు మొదట నసిగిన విషయం చెప్పారు. వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి నవ్వుకుంటూ వీక్ష దగ్గరికి వచ్చాడు. కారు డోర్ తీసుకుని పక్కన కూర్చుని పిఏకి సైగ చేశాడు. ఏయ్ నువ్వేంటిక్కడ? కోపంగా అరిచింది వీక్ష. నా కార్ ట్రబుల్ ఇచ్చింది వీక్షు అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి. అయితే నన్నేమి చేయమంటావు? రిపేర్ చేయాలా అంటూ ఎంత చిరాగ్గా ముఖం పెట్టాలో అంత చిరాగ్గా ముఖం పెట్టి చెప్పింది వీక్ష. ఛ, నువ్వు రిపేర్ చేయని అవసరం లేదు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే చాలు. కారు డోర్ సరిగ్గా పడిందో పడలేదో అని చెక్ చేస్తూ అన్నాడు. నేను ఇంటికి వెళ్ళట్లేదు, నా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. ఇప్పటికైనా దిగమన్నట్టే చూసింది వీక్ష. వాళ్ళు వెళ్ళిపోయారే అన్నాడు Chetan. Car window glass door దించి తల బయటికి పెట్టి చూసింది. అక్కడ నిజంగానే తన ఫ్రెండ్స్ ఎవరూ లేరు. వాళ్ళ మీద కోపంతో ఒళ్ళు మండిపోయింది వీక్షకి.
మౌనంగా కారు స్టార్ట్ చేసింది మరో దారిలేక. అతడిని దిగిపో అంటే అత్తయ్య బాధపడుతుంది అని ఆమె ఉద్దేశ్యం. అతడి మీద ఏమాత్రం జాలి లేదు. ఎప్పుడూ తనని వేలాకోలం చేస్తూనే ఉంటాడు. ఇంటికి వెళ్లే వరకు ఆమెను కదిలించలేదు చేతన్. కదిలిస్తే కారులో నుంచి ఖచ్చితంగా తోసేస్తుందని అతనికి బాగా తెలుసు. చేతన్ అంత సైలెంట్గా ఉండడం కూడా వింతగా ఉంది వీక్షకి. ఏమోలే అనుకుని మౌనంగా ఉండిపోయింది వీక్ష. గగన్ ఆఫీస్లో. సార్, లేటెస్ట్గా అందిన వార్త కళ్ళల్లో మెరుపుతో చెప్పాడు శత్రు. గగన్ ఒక్క చూపు చూడగానే ఆతృత తగ్గించుకుని, సార్, మొన్న రోహన్ ప్రసాద్ గారింటికి వెళ్ళి శ్రేష్ఠ మేడంని పెళ్లి చేసుకుంటాను అని బెదిరించి వచ్చాడట అని శత్రు చెబుతుంటే, ఆ విషయం నాకు తెలుసు కానీ ఆ రియాక్షన్కి ఆపోజిట్ రియాక్షన్ ఏమీ రాలేదా? ఈ పాటికి వచ్చి ఉండాలే అని అంటున్న తన బాస్కి ఎలా తెలుసబ్బా అని ఆశ్చర్యపోయాడు శత్రు. ఇంకా కనుక్కోలేదు సార్, ముఖం వేలాడదీసుకుని చెప్పాడు. అవసరం లేదు, పని చూడు అని అనగానే గగన్ చేత పొగిడించుకోవడం తన జీవిత ధ్యేయమైనట్టు మరోసారి మనసులో శపథం చేసుకుని అలాగేనన్నట్టు తల ఊపి అక్కడి నుండి బయటపడ్డాడు శత్రు. ఏం శత్రువు, ముఖం అలా ఉంది అని అడిగాడు మేనేజర్ నవ్వుతూ. నా పేరు శత్రువు కాదు, శత్రు, పళ్ళు నూరుకుంటూ చెప్పాడు శత్రు. అదేలేవయ్యా, వయసు అయిపోయింది కదా, గుర్తు రావడం లేదు అని కళ్ళజోడు సరిచేసుకుంటూ అన్నాడు ఆ సదరు మేనేజరు. చాలే పోవయ్యా, అయినా సార్ నన్ను ఏమీ అనరని ఆ విషయం మీ అందరికీ తెలుసు. సార్ని ఎలా ఇంప్రెస్ చేయాలా అని నేను ఆలోచిస్తుంటే మీ గోలేంటి మధ్యలో అని విసుక్కుంటూ వెళ్ళిపోయాడు శత్రు. ఎంత హ్యాపీ న్యూస్ అయినా ఎంత సాడ్ న్యూస్ అయినా గగన్ ముఖంలో ఎప్పుడూ ఏ భావం చూడని మేనేజర్ అది జరిగే పని కాదని అంటూ నిట్టూర్చి వెళ్ళిపోయాడు. శాంతి, ఆ ఫోన్ చూడు, కిచెన్లో నుంచి అరిచింది ధరణి. శాంతికి మాట వినిపించలేదు. బట్లారేయడానికి ఏమైనా వెళ్ళిందేమో అనుకుని చేతులు హ్యాండ్ టవల్తో తుడుచుకుంటూ హాల్లోకి వచ్చింది. ల్యాండ్ లైన్ ఆగిపోయింది. మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంటే మళ్ళీ ఫోన్ మోగింది. రిసీవర్ ఎత్తి చెవి దగ్గర పెట్టుకుంది ధరణి. హలో, ఎవరు అని అడిగింది తన మృదువైన స్వరంతో. హాయ్ ధరణి, నేను అక్షయ్ని అన్నాడతను. అక్షయ్ ఎవరో గుర్తు చేసుకోవడానికి కనీసం ఒక నిమిషం పట్టింది ధరణికి. ఓహ్ మీరా అంది అతడు ఎందుకు కాల్ చేశాడో అర్థమవ్వక.
ఈరోజు నా బర్త్డే, మన ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు, నువ్వు రాగలవా అని అడిగాడు సౌమ్యంగా. అక్కడ ఎవరూ గుర్తులేరు తనకి. కాస్త పరిచయానికి అక్షయ్తో వెళ్ళడానికి ఎందుకో మనసు ఒప్పుకోలేదు. సారీ అక్షయ్ గారు, నాకు వీలు పడదండి, ఈసారి ఎప్పుడైనా కలుస్తాను అని అంది మెల్లిగా. ధరణి అలాగే అంటుంది అని అక్షయ్ ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఆమెతో రోజు మాట్లాడి కాస్త టచ్లో ఉంటే మంచిది అనుకున్నాడు. It's okay ధరణి, ఆమె మాట్లాడకముందే కాల్ కట్ చేశాడు. ఆమె ఫీల్ అవ్వాలి, వెళ్ళలేకపోయానని గిల్టీగా అనుకోవాలి అని అక్షయ్ అనుకున్నాడు. అందుకే టక్కున కాల్ కట్ చేశాడు. కాసేపు అలాగే గిల్టీగా అనిపించింది ధరణికి. కాలింగ్ బెల్ కొడుతుంటే వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా స్వాతి కనిపించింది. సంతోషంగా, స్వాతి నువ్వా, లోపలికి రా అంది ఆప్యాయంగా. దరు అంటూ హత్తుకుని లోపలికి వచ్చేసింది స్వాతి నవ్వుతూ. ఇంతకీ మీ ఆయన ఉన్నారా లోపల అని అడుగుతూ కళ్ళతోనే చుట్టూ పరికించి చూసి ధరణి వైపు అనుమానంగా చూస్తోంది స్వాతి. అబ్బా లేరులేవే, అయినా ఉంటే ఏమైంది, ఆయన నిన్నేమంటారేంటి, ఇంకొకసారి అలా అన్నావంటే బాగోదు చెప్తున్నా ధరణి బెదిరిస్తుంటే, ఇదిగో దరు, నువ్వు బెదిరిస్తే చిన్నపిల్లలు కూడా భయపడరు, భలే ఫన్నీగా ఉంటుంది, ఇలాంటివి ఎప్పుడూ చేయకే, ఫ్యూచర్లో నీ పిల్లలు కూడా నీకు భయపడరు అని గట్టిగా నవ్వేసింది స్వాతి. నోరు ముయ్యవే అంది అలకగా ముఖం పెట్టేసి. వావ్ దరు, అలిగినప్పుడు చాలా క్యూట్గా ఉన్నావు, నిజం చెప్పు, మీ ఆయన నిన్ను వదిలేసి ఎలా వెళ్ళాడు ఆఫీస్కి? అసలు నిన్ను రాత్రిళ్ళు అంటున్న స్వాతి భుజం మీద ఒక్కటిచ్చింది. సిగ్గులేదా నీకు, ఇంకాపు అంది ఉరుము చూస్తూ. ఏయ్ దరు అంటే అని స్వాతి నవ్వుతూ అల్లరి పెడుతుంటే, ఛీ ఆపవే తను నవ్వేసింది. వాళ్ళు మాటల్లో ఉండగా, చెప్పడం మర్చిపోయానే, మన ఇంటర్ క్లాస్మేట్ అక్షయ్ లేడు అని ధరణి అనగానే, ఎందుకు లేడు, ఇదే ఊర్లోనే ఉన్నాడు కదా, నువ్వు ఎవరితో టచ్లో లేకపోయినా ఆ గ్రూపులో నేనున్నానులే అంది స్వాతి. అబ్బా చెప్పేది పూర్తిగా వినవే, మొన్న మా ఇంటికొచ్చాడు, నేను కనిపించానట, వచ్చి మాట్లాడి వెళ్ళాడు అంది ధరణి. అయోమయంగా చూసింది స్వాతి. ఏంటేంటి, సోడా బుడ్డి కళ్ళద్దాలు వేసుకుని అమ్మాయిలకు ఆమడ దూరంలో ఉండే అక్షయ్ మీ ఇంటికొచ్చాడా? ఒకసారి నాకు బయట కనిపించాడే, పలకరిస్తే పారిపోయాడు అని వింతగా ముఖం పెట్టుకుని చెప్పింది స్వాతి.
నిజమా? కానీ నాతో బాగా మాట్లాడాడే, కానీ నేనే సరిగ్గా మాట్లాడలేదు అంది ధరణి. ఇదిగో వీడేనా? ఫోన్ తీసి డీపీ చూపించింది స్వాతి. స్వాతి ఫోన్ చేతుల్లోకి తీసుకుని ఆ ఫోటో చూసిన ధరణి షాక్ అయింది. ఇతను కాదు అంది ఆశ్చర్యపోతూ. అక్షయ్ అంటే ఇతనే, మరి నీకోసం వచ్చినప్పుడు ఇలా లేడా? ఆరా తీసింది స్వాతి. లేదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి. మన ఇంటర్మీడియట్ నుంచి మన క్లాస్లో ఉన్న అక్షయ్ వీడొక్కడే అని పైకే చెప్పి ఆలోచిస్తూ, ఒసే పిచ్చి మొహమా, నిన్ను ట్రాప్ చేశాడేవాడు, అయినా అలా ఎలా నమ్మేశావే అని ధరణి భుజం పట్టి ఊపేసింది స్వాతి. తల మీద రెండు చేతులు పెట్టుకుని తను చేసిన పొరపాటు ఏంటో అర్థమవుతుంటే మౌనంగా కూర్చుంది ధరణి. తెలివిగా మసులుకోమని గగన్ ఎన్నిసార్లు చెప్పి ఉంటాడు, కానీ తనేంటి ఇంత అమాయకంగా నమ్మేసింది? అసలు ఈరోజు వెళ్తే ఏమన్నా ఉండేదా? వెంటనే ఈ విషయం ఆయనకు చెప్పాలి. ధరు ధరు ఏం ఆలోచిస్తున్నావే? ధరణి భుజం పట్టి కదిపేసింది స్వాతి. స్వాతి వైపు తల తిప్పి చూసింది ధరణి. ధరు ఏడుస్తున్నావా? అయినా నువ్వేడవేంటి, తప్పు చేసింది వాడైతే అంటూ ధరణి కన్నీళ్లు తుడిచింది స్వాతి. కాసేపటి వరకు ధరణి ఏమీ మాట్లాడలేదు. అంత సులువుగా ఎలా నమ్మేశానే? అతని మాటల్లో ఏమాత్రం అనుమానం రాలేదు. ఇదిగో ఇవాళ తన పుట్టినరోజని ఇన్వైట్ చేశాడు, ఎందుకో మనసు ఒప్పుకోక వెళ్ళలేదు అంది దిగులుగా. ఇదిగో ప్రతిదానికి ఇలా అయిపోకు అంటూ ధరణి చేతిని పట్టుకుని ధైర్యం చెప్పింది స్వాతి. ఈసారి జాగ్రత్తగా ఉండు అంది స్వాతి. మార్కెట్కి వెళ్ళిన శాంతి రావడంతో ఇద్దరూ ఆ విషయం మాట్లాడుకోలేదిక. ధరణిని మామూలుగా మూడ్లోకి తీసుకురావడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది స్వాతి. ఇక ఆ విషయం మర్చిపోయిన స్వాతితో కబుర్లు పడి మధ్యాహ్నం అక్కడే లంచ్ చేసి ఎప్పుడో మూడు గంటల టైంలో స్వాతి వెళ్ళిపోయింది. ధరణి బాగా ఆలోచిస్తోంది. ఆ అక్షయ్ మీద పట్టరాని కోపం వస్తోంది తనకి. ఖచ్చితంగా గగన్కి చెప్పి బాగా కొట్టించాలి. తనని ఎంత మోసం చేశాడు? స్నేహితుడు అని అబద్ధం చెప్పి తనని ట్రాప్ చేయడానికి చూస్తాడా? ఆయన వచ్చేసరికి ఆయనకి అతన్ని పట్టిస్తే, మళ్ళీ అక్షయ్ నన్ను చంపేస్తే అని భయంగా అనుకుంది ధరణి. పైకే అంటున్న ఆమె మాటలు ఇంటికి వచ్చిన తలుపు దగ్గర నిలబడి వినేశాడు గగన్. అప్రయత్నంగా తల తిప్పి చూసిన ధరణికి గుండె జల్లుమంది. గబుక్కున బెడ్ దిగి నిలబడింది. వస్తూ వస్తూ టై తీస్తూ షర్ట్ బటన్స్ తీసేసి ఆమెను చూడకుండానే వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. తన తెలివి తక్కువతనానికి అతను ఏమంటాడో, తిడతారేమో, కొడతారేమో. ఒకప్పుడు గగన్ కొట్టిన చెంపదెబ్బ గుర్తొచ్చి చెంప మీద చెయ్యి పెట్టుకుంది. కానీ విషయం చెప్పకపోతే ముందు ముందు కాంప్లికేటెడ్ అవుతుంది. అతనికి చెప్పాలనుకుంది. గట్టిగా నిర్ణయం తీసుకుంది ధరణి.
డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేశాడు అతను. అతనికి వడ్డించి పక్కన కూర్చుంది ధరణి. ముఖం ఎందుకలా పెట్టుకున్నావు అన్నాడు తింటూ. గుటకలు మింగుతూ అతని వైపు చూసింది. ఆమెని పరిశీలనగా గమనించి, ఏదైనా ఘనకార్యం చేశావా ఏంటి అన్నాడు. ఘనకార్యమా అని మనసులోనే కోపగించుకుని, అయినా నేనెప్పుడైనా ఏమైనా చేశానా అని పెదవి విరిచి ఏడు మొహం పెట్టుకుంది ధరణి. మీరు నన్ను ఏమీ అనకూడదు మరి అంది భయంగా అతన్నే చూస్తూ. ముందైతే తిను, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు గగన్. అతడు స్పూన్తో ప్లేట్ మీద అప్పుడప్పుడు శబ్దం చేస్తుంటే ఆమె గుండె దడదడలాడిపోతోంది. ఆమె ముచ్చు మొహానికి రీజన్ ఏంటో అతనికి ఇంకా అర్థం కావడం లేదు. ఇందాక ఆమె మాటలు విన్నాడు, కానీ క్లారిటీ లేదు అతనికి. కొంతమంది మనసులో సంఘర్షణ పడుతున్నప్పుడు మామూలుగా ఏమాత్రం ఉండలేరు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా వాళ్ళ వల్ల కాదు. వాళ్ళ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ ఈజీగా అవతల వారికి కనిపిస్తాయి. మళ్ళీ అందరూ ఆ మనిషి మనసులో ఏముందో కనిపెట్టలేరు. మొబైల్ పట్టుకుని లివింగ్ ఏరియాకి వచ్చింది వీక్ష. ఆల్రెడీ అక్కడ ఉన్న చేతన్ని చూసి చూసి చూడనట్టు ఫోన్ పట్టుకుని సోఫాలో కూర్చుంది. రేయ్, నేనేం మాట్లాడినా కాల్ కట్ చేయకు, అలాగే ఉంచు అన్నాడు చేతన్ ఫోన్లో మెల్లిగా. వీడిక్కడే తగలడ్డాడు, ఇప్పుడు లోపలికి వెళ్తే వీడికి భయపడి వెళ్ళాను అనుకుంటాడు అని అక్కడే కూర్చుంది వీక్ష. చిచ్చి వేస్ట్రా అన్నాడు చేతన్. అతడి బాధ ఏంటో అర్థం కాక ఒక చెవి అటు వేసి ఉంచింది వీక్ష. అవునరా, అయినా ఈ అమ్మాయిలేంట్రా ఇలా తయారయ్యారు అనగానే కళ్ళు ఎత్తి అతని వైపు చూసింది. ఆమె తనని గమనిస్తుందని తెలిసి మరోవైపుకు ముఖం తిప్పుకున్నాడు ఏమీ తెలియనట్టుగా. love ఫెయిల్యూర్ అయితే సూసైడ్ చేసుకోవాలా? అయినా ఆ మాత్రం బుద్ధి లేదా? ప్రేమించిన వాడి కోసం తల్లిదండ్రులను బాధ పెడతారా అని అతను అనగానే ఎందుకో ఆ మాటలు తనకే చెప్తున్నట్టుగా అనిపించింది. అవునరా, అతనే పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాడో, అతని భార్య మీద పగలు ప్రతీకారాలు అంటూ లైఫ్ నాశనం చేసుకుంటారు కొందరు. అంతేరా మొండిఘటాలు, డబ్బు ఉందని అహంకారం. చేతన్ తనని అన్నట్టు ఫీల్ అయిపోయింది వీక్ష. కోపం వస్తుంటే కష్టంగా కోపాన్ని ఆపుకుంది.
అయినా బుద్ధి లేకుండా సూసైడ్ ఏంటి? మళ్ళీ ఈ డ్రామాలొకటి. నిజంగా సూసైడ్ చేసుకునే ఆలోచన వాళ్ళకుండదు. బెదిరించాలి, ఎస్ పేరెంట్స్ని బెదిరించాలి, చచ్చిపోతున్నట్లు నాటకమాడాలి. ఆ పెళ్ళైన అతని వైఫ్కి విడాకులు ఇప్పించి అతన్ని మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని చేతన్ చెప్తుండగానే షడప్ అని అరిచింది వీక్ష కోపం పట్టలేక. మళ్ళీ కాల్ చేస్తారా అని కాల్ కట్ చేశాడు చేతన్. ఏంటి అన్నాడు వీక్షను చూస్తూ. ఏం మాట్లాడుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని గట్టిగా అరిచేసింది. ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, తెలిసిన అమ్మాయి గురించి. ఇప్పుడు నీ బాధేంటి అని అడిగాడు చేతన్ విసుగ్గా. నువ్వు నన్నే అంటున్నావని నాకు తెలుసు, నన్ను అనే రైట్ నీకెక్కడిది అని కోపంగా ముందుకు వచ్చింది. నిన్ననే అవసరం నాకేంటి? అయినా నువ్వేమైనా సూసైడ్ చేసుకున్నావా? అంత వీక్గా నువ్వు? అతను హేళనగా అన్నాడు. వాళ్ళ అరుపులకి పైకి వచ్చింది జయ. నువ్వు నన్నే అంటున్నావు, నాకు అర్థమవుతోంది. మీ ఇంటికి వచ్చి ఉంటున్నాననే కదా, ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండను అని వీక్ష అంటుంటే, వీక్షు ఏమైందిరా అని జయ అడుగుతుంటే అప్పటి వరకు అతని ముందు బయటపడిన దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకి. అత్తా అంటూ ఆమె చుట్టూ చేతులు వేసి హత్తుకుని ఏడ్చేసింది వీక్ష. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. Me likes, comments, shares, subscription తప్పక ఇచ్చేయండి. Thank you very much. Night అప్డేట్స్తో కలుద్దాం. టాటా.